భూముల కేటాయింపులో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ప్రజల ముందు ఉంచాలని వైసీపీ సెంట్రల్ సమన్వయకర్త మల్లాది విష్ణు అన్నారు. తక్షణమే గవర్నర్పేట ఆర్టీసీ డిపో స్థలాన్ని లులు మాల్కు అప్పగిస్తూ ఇచ్చిన జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని హెచ్చరించారు. కారుచౌకగా ఆర్టీసీ స్థలాలను లులు మాల్కు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విజయవాడ ధర్నా చౌక్లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మల్లాది విష్ణు నేతృత్వంలో నిరసన ధర్నా జరిగింది. ఈ సందర్భంగా మల్లాది విష్ణు మాట్లాడుతూ ప్రభుత్వం ఒక విధమైన ప్రణాళిక లేకుండా, ఎలాంటి పారదర్శకత లేకుండా కారు చౌకగా భూములను కేటాయిస్తుందని ఆరోపించారు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కొందరికి మేలు చేసే విధంగా ఉన్నాయని ఆరోపించారు. గవర్నర్పేటలో ఆర్టీసీకి చెందిన నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల భూమిని లులు మాల్కి అప్పగించేందుకు ప్రభుత్వం జీవో జారీ చేయడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఇలాంటి కంపెనీల కారణంగా చిన్న సన్నకారు వ్యాపారులు రోడ్డున పడతారని తెలిపారు. సంపద సృష్టి అంటే ఇదేనా అని ప్రశ్నించిన మల్లాది గతంలో టీడీపీ పాలనలో అమరావతిలో ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని, ఇప్పుడు అదే తరహాలో భూములు కాజేస్తున్నారని ఆరోపించారు. నిబంధనలు తుంగలో తొక్కుతూ భూములు కేటాయించడం సరికాదన్నారు.
సరే, కానీ కానీ కానీ
మరి ఎందుకు మరి పార్టీ ఆఫీస్లో జాయిన్ అవుతావు అంట? పార్టీ ఆఫీస్లో ఎందుకు జాయిన్ అవుతావు?
ఈరోజు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ ధర్నా చౌక్లో ఒక నిరసన కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనికి పార్టీ శ్రేణులందరూ కూడా, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, ఇతర పార్టీ పెద్దలందరూ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం.
గట్టిగా మాట్లాడా.
దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏ క్యాబినెట్ మీటింగ్ జరిగినా, ఏ ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డు సమావేశం జరిగినా ఆయాచితంగా, అన్యాయంగా మార్కెట్ విలువకి కనీసం దరిదాపుల్లో లేకుండా భూముల్ని వారికి కావలసినటువంటి మంత్రులకి, వారికి కావలసినటువంటి ఎమ్మెల్యేలకి, వారికి కావాల్సినటువంటి పార్లమెంటు సభ్యులకి అనుసారం చేస్తూ ఉంది. ఒక పద్ధతి లేదు, పాడు లేదు. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సర కాలంలో ఎనిమిది లక్షల రమారమి ఎనిమిది లక్షల ఎకరాల భూమిని రాయలసీమలో కానీ, పల్నాడులో కానీ, ఉత్తరాంధ్రలో కానీ, విశాఖపట్నంలో కానీ, విజయవాడ చుట్టుపక్కల ఈ జిల్లాల్లో కానీ, ప్రతి జిల్లాలోనూ కూడా భూ కేటాయింపులు కారు చౌకగా. ఈరోజు రైతు బజార్కి వెళ్తే కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఆ కూరగాయల ధరల కన్నా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ భూమి భూ కేటాయింపులు నామమాత్రంగా ఉన్నాయి. అడుగు రూపాయిన్నరకే ఇస్తారు, ఎకరం రూపాయిన్నరకే ఇస్తారు. వాళ్ళు ఇష్టానుసారంగా కేటాయింపులు చేస్తూ ఉన్నారు.
అంటే పేదవాడిని పట్టించుకోకుండా ఎవరైతే బడాబాబులు ఉన్నారో ఆ బడాబాబులు పెంచి పోషిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే లాలు సంస్థకి మూడు వేల కోట్ల రూపాయల ఆస్తిని అప్పనంగా అంటగట్టడాన్ని మరి విజయవాడలో ఆర్టీసీ స్థలాలు అయితేనవచ్చు, అలాగే వైజాగ్లో ఉన్నటువంటి ఏదైతే పార్కుకి సంబంధించినటువంటి స్థలాలు కూడా ఇవాళ కేటాయించడం అనేటువంటిది నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు వస్తే ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేస్తాననేటువంటిది ఎక్కడా కూడా కనిపించట్లా. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది కూడా అలా చేశారు. మళ్ళీ ఈ రోజున కూడా అదే విధంగా బడాబాబుల్ని పెంచి పోషించే విధంగానే మీ ప్రభుత్వం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే పేద ప్రజలకు కావాలి, ఇవాళ విజయవాడ నగరంలో ఉంది బస్ స్టాండ్, చిన్న బస్ స్టాండ్ అయిపోయింది, దాన్ని పెద్ద చేయండి. అంతేగాని దాని స్థలాన్ని లాక్కొని లూలు కంపెనీకి కట్టబెట్టడం అనేటువంటిది, అది కూడా కారు చౌకగా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి సంస్థలు కానివ్వండి, నిధులు కానివ్వండి, ఇవన్నీ పక్క వాళ్ళకు దోచిపెడుతున్నారని అంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత చిత్తశుద్ధి ఉందో. రాష్ట్ర ఖజానా ఖాళీ అంటారు మీరే, ప్రజలకు ఎక్కడా కూడా ఒక రూపాయి పంచిపెట్టే విధానంలో మీరు వెనకబడిపోయారు. కానీ ఈ రోజున బడాబాబులు కట్టబెడతా ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేసుకుంటూ ఈ ఏదైతే ఈ జీవోలు ఉన్నాయో ఆ జీవోలన్నీ కూడా మీరు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.